ఫీలింగ్ బిగిన్ అయిందనమాట.
హ్మ్.
విజయసాయిరెడ్డి ఒకటే, అక్కడ రాజకేశ్ రెడ్డి అంశం వచ్చినప్పుడు కూడా పెద్దగా ఎవరు అవ్వలేదు, ఏదో ఒక సెక్షనే. ఇంకొకటి ఇప్పుడు విజయసాయిరెడ్డి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి పోస్టుకి jagan సవాబుదారి, జగనే రాయిపిస్తున్నాడు, జగనే చేపిస్తున్నాడు అనే అమాయకత్వం నుంచి విడిపోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎవడికాడికి కడుపు రగిలి పెట్టే పోస్టులే ఉంటాయి. ఇప్పుడు ప్రతిదీ తెలుగుదేశం పోస్టులన్నీ చంద్రబాబును లోకేష్ పెట్టించరు, ఎవడికి మండేది వాళ్ళకు ఉంటుంటాయి, ఆ మంటలు తీర్చుకుంటుంటారు.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ jagan ఆపాలి అంటే కుదరదు. jagan వల్ల అట్ట అయ్యి ఉంటే అసలు పోస్టింగ్లు పాజిటివ్గానే చేయించుకునేవాడు కదా అతను, అదే సాధ్యం కాలేదు కదా.
అవును. అవును. హ్మ్.
అది ప్రతి ఒక్కళ్ళు ఎవరు మాట్లాడినా ఆయనకి jagan చేపిస్తున్నాడు అన్న ఫీలింగ్ పెరిగిపోతుంది, లేదా jagan చుట్టూ ఉన్న కోటరీ చేపిస్తుంది అనే ఫీలింగ్ పెరిగిపోయింది ఆయనకి.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన ఎంత తగ్గించుకుంటే అంత బెటర్. ఎందుకంటే ఎవరికి అంత తీరిక లేదు ప్రత్యేకించి ఈయన్ని టార్గెట్ చేసి ఏదో చేయాలని.
అవును.
ఇంకోటి, ఈయన ఏమన్నా వెనక్కి వస్తున్నాడంటే అప్పుడు ఏదైనా చేయించారంటే ఒక అర్థం ఉంది. ఈయన వెనక్కి వచ్చేది లేదు, వాళ్ళేమి ఇప్పుడు ఫీల్ అవుతున్నది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన గుర్తుపెట్టుకుంటే బెటరు. లేదు లేదు ఇట్లాగే ఎవడు పోస్ట్ పెట్టా నేను jagan తిట్టుకుంటానంటే కనుక రఘురామకృష్ణరాజు తరహాలో అవుతుంది ఈయనది కూడా.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, తాజా ట్వీట్ లో ఆ, jagan ఇంకా కోటరీని నమ్ముతున్నారు, కోటరీని నమ్మి ద్వేషిస్తే ఆయనకే నష్టం అని వచ్చేలా అర్థం వచ్చేలా మాట్లాడడం రాయడం ట్వీట్.
లైట్ తీసుకోకూరు, ఇప్పటిదాకా చెప్పుకుందంతా మనం అదే. ఆయన కోటరీ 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 అని నేనే అంటుంటాడు, jagan తిడుతున్నాడు.
ఉమ్. అంటే jagan ఏమన్నా హెచ్చరిస్తున్నారా అంటున్నాను నేను.
అదే చెప్పేది, కోటర్ ఆయన jagan తిడుతున్నాడు డైరెక్ట్గా, అది పేరు మధ్యలో కోటరీ అని వాడుతున్నాడు అంతే.
అదే. ఉమ్. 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 అంతే. ఉమ్. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి విజయసాయి రెడ్డి గారి విషయంలో వైఎస్ఆర్సీపీ లేదంటే సాక్షి పత్రిక ఇంకొకటో ఆయన వెంటాడుతున్నారా, ఆయన మీద ఆ, ప్రత్యేకంగా ఒక ఫోకస్ పెట్టారా అనేది అదే నేపథ్యంలో ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నారు ఎక్కడికక్కడ. ఆ, ఇంకా నేను ఎక్కువగా.